అందరికీ నమస్కారం. ఆషాఢ అమావాస్య వేళ ఈ పనులు చేయండి. ఆగస్టు 4 ఆషాఢ అమావాస్య. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందట. అమావాస్య తిథి, అందున ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య తిథికి మరింత ప్రాధాన్యత ఉంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున దానాలు చేస్తే పితృ అమావాస్య రోజున దక్కినంత ప్రతిఫలం లభిస్తుందట. వాస్తవానికి ఆషాఢ మాసంలోని అమావాస్య రోజున మరణించిన పూర్వీకుల కుటుంబ సభ్యులను చూసేందుకు వస్తారట. కాబట్టి ఈ రోజున మనం చేసే కొన్ని పనులు వారికి సంతోషాన్ని కలిగిస్తాయని అంటారు. ఈ ఏడాది ఆగస్టు 4న ఆషాఢ అమావాస్య వచ్చింది. ఆ రోజు ఏం చేయాలో, అలా చేస్తే వచ్చే ఫలితాలు ఏమిటో తెలుసుకుందాం. వైదిక శాస్త్ర ప్రకారం, హిందూ పురాణాల ప్రకారం ఆషాఢ అమావాస్యకు ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎందుకంటే ఈ అమావాస్య తిథి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడింది. ఈ అమావాస్య రోజున విష్ణువుని పూజిస్తారు. ఆషాఢ అమావాస్య రోజున కొన్ని నియమాలను పాటిస్తే మంచిది. అఖండ రాజయోగం, లక్ష్మీయోగం కలుగుతుంది. ఈరోజు పితృదేవులను స్మరించుకొని వారిని గౌరవించాలి. ఆషాఢ అమావాస్య రోజు పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తారు. ఈరోజు నిర్దిష్టమైన ఆచారాలు నిర్వహించడం వల్ల మరణించిన పితృదేవతలు వాళ్ళు శాంతి పొందుతారని, వారి ఆధ్యాత్మిక ప్రయాణం సులభతరం అవుతుందని హిందువులు నమ్ముతారు. ఈరోజు వారి పేరు మీద చేసే దాన ధర్మాల వల్ల విశేష ప్రయోజనాలు పొందుతారు. ఆషాఢ అమావాస్య రోజు ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకులకు కుశ, నల్ల నువ్వులు, తెల్లటి పువ్వులను చేతిలో ఉంచుకొని తర్పణం చేయాలి. అశ్వత్థ చెట్టు అంటే రావి చెట్టు కింద ఆవు నూనెతో దీపం వెలిగించాలి. ఈ వృక్షంలోనే మనం పూర్వీకులు ఉంటారని నమ్మకం. ఆపై వారి పేర్లతో పేదలకు బట్టలు, ధాన్యాన్ని, పిండిని దానం ఇస్తే చాలా మంచిదట. అలాగే ఉప్పు, పంచదారను కూడా దానం ఇవ్వవచ్చు. ఆషాఢ అమావాస్య రోజు పాటించాల్సిన నియమాలు. ఆషాఢ అమావాస్య రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అలా చేస్తే దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆషాఢ అమావాస్య నాడు పాటించే నియమాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోకుంటే మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవతని తరిమివేసి లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చు. అమావాస్య రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అలా ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రం చుట్టుకుంటుంది. మరొక విషయం ఏంటంటే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ తలకు నూనె రాయకూడదు. అమావాస్య రోజున మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకు ఉంచి అందులో ఒక మట్టి ప్రమిద పెట్టి అందులో 5 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. అలా దీపాన్ని లక్ష్మీదేవి పట్టం ముందు ఉంచి దీపారాధన చేయాలి. అలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పౌరాణిక గ్రంథాల ప్రకారం ఈ అమావాస్య పూజలు, ఉపవాసాలు చేయడం వల్ల పాపాలు నశిస్తాయి. అలాగే ఇంటి ఈశాన్యంలో దీపారాధన చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అలాగే దీపాలకు ఆవు నెయ్యి ఉపయోగించండి. అమావాస్య రోజున ఇంట్లో చీమలు కనబడితే వాటికి ఆహారం వేయండి. ఇలా చేయడం వల్ల మీ పూర్వీకుల ఆశీర్వాదాలు పొందుతారు. మీ కోరికలు నెరవేరుతాయి. ఈ మధ్యకాలంలో దృష్టిని తొలగించుకోవడానికి కాళ్ళకు నల్లదారం కట్టుకుంటున్నారు. అమావాస్య రోజున ఆ దారం తొలగించి కొత్త దారాన్ని కట్టుకోండి. అలా చేయడం వల్ల మీపై నరదృష్టి తగలదు. అలాగే ఆర్థిక కష్టాలు ఉండవు. ఆడవాళ్ళు ఎడమకాలికి, మగవాళ్ళు కుడికాలికి కట్టుకోవాలి. చాలా కాలం నుండి డబ్బు సమస్యతో బాధపడుతుంటే గాయత్రి మంత్రం జపించండి.
ఇలా చేస్తే మీకు డబ్బు సమస్యలు తీరుతాయి. అమావాస్య రోజున రాత్రి నిద్రించే ముందు 11 లవంగాలను ఒక గిన్నెలో తీసుకుని వాటి మీద నెయ్యి వేసి కాల్చాలి. లవంగాల నుండి వచ్చే పొగ మీద మీ ఇంట్లో వ్యాప్తి చెందడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. తద్వారా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. అమావాస్య రోజున రాగి చెంబులో నీళ్లు పోసి దాన్ని ఇంటి గుమ్మం ముందు ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. అమావాస్య రోజు మీ బీరువాను శుభ్రంగా తుడిచి దాని మీద స్వస్తిక చిహ్నం వేయండి. అమావాస్య రోజున గోవుకి ఆహారం ఇవ్వడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ఆషాఢ అమావాస్య రోజున గోవుకు గడ్డి తినిపిస్తే కష్టాలు తొలగిపోయి తరతరాల ఐశ్వర్యం లభిస్తుందని జ్యోతిష్కులు చెప్తున్నారు. ఇక చేయకూడని పనులు ఏంటో చూడండి. పొరపాటును కూడా వృద్ధుల పట్ల అనుచితంగా ప్రవర్తించకూడదు. మద్యం మాంసాన్ని ముట్టడం కానీ గొడవలు పడడం కానీ చేయకూడదు. ఎవరైనా భిక్షగాడు మన ఇంటికి వస్తే ఖాళీ చేతులతో పంపించకూడదు. అలాగే వారికి ఏదైనా ఇచ్చి పంపించాలి. పితృదేవతలను తలుచుకుని వారి పేరు మీదుగా ఏదైనా సరే వాళ్ళకి దానంగా ఇవ్వాలి. భక్తితో వాళ్ళకి ఏదైనా ఇచ్చినట్లయితే మనకి పెద్దల ఆశీర్వాదాలు ఉంటాయి. ఇంకా మరింత అద్భుతాలు. ఆదివారం ఆషాఢ అమావాస్య, పుష్యమి నక్షత్రం. ఈరోజు చాలా అద్భుతమైన రోజు. ఈరోజు దైవికంగా మనం ఏ కార్యక్రమం చేసినా కూడా భగవంతుని ఆశీర్వాదాలు, పితృదేవతల ఆశీర్వాదాలు కూడా లభిస్తాయి. పార్వతీ పరమేశ్వర ఆశీర్వాదాలు కూడా లభిస్తాయి. అందరూ ఈరోజు భక్తిగా చక్కగా పూజ చేసుకొని పెద్దల ఆశీర్వాదాలు, భగవంతుని ఆశీర్వాదాలు పొందండి. అందరికీ గుడ్ లక్.